జాను తులసి కోసం బాధపడుతూ ఉంటుంది. అన్నం తినకుండా వెళ్ళిపోయిన తర్వాత జై చాలా బాధపడుతూ, జాను నా కోసమే బాధపడాలి, వేరే వ్యక్తి గురించి బాధపడద్దు. ఈరోజు వాళ్ళ అక్క పెళ్ళి ఆగిపోయిందనే కదా బాధపడది. అసలు సిద్ధుని పట్టుకుంటే ఆ తాళి ఏం చేశాడో బయటపడుతుంది అనే విధంగా జై ఆలోచిస్తూ ఉంటాడు. అంటే తాళి దొరికితే తులసికి పెళ్ళవుతుంది, ఇక జాను హ్యాపీగా ఉంటుంది. ముందు ఆ సిద్ధును పట్టుకోవాలని చెప్పేసి జై ఆలోచిస్తూ ఉంటాడు. అంటే ఆ సిద్ధుగాని పట్టుకొని డైరెక్ట్గా పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళాలని చెప్పేసి వెంటనే జై అక్కడి నుంచి బయటికి వస్తాడు. కార్ తీసుకొని సిద్ధు దగ్గరికి వస్తుండగా సిద్ధు ఈలోపు ఇక బైక్ తీసుకొని బయటికి వస్తారు. ఈలోపు సిద్ధుకు ఎదురుగా కార్ ఆపేస్తాడు జై. బ్రో అని ఈ విధంగా అంటుండగా కార్లో నుంచి జై దిగిన తర్వాత, ఓ మీరా బ్రో, ఏంటి బో నాకు ఏకంగా బండికి కారు ఆపారేంటి? ఏం లేదు, నీతో చిన్న పనుంది. నాతోనా? నాతో ఏం పనుంది బ్రో అనే విధంగా సిద్ధు అడుగుతూ ఉంటాడు. అవును, ఆ రోజు గుళ్ళో తాళి మాయం చేసావు కదా, ఆ తాళి ఎక్కడ పెట్టావు అని విధంగా అంటుండగా, అదేంటి బ్రో తాళి గురించి నన్ను అడుగుతున్నావు? అబద్ధం ఆడకు, ఆల్మోస్ట్ నేను ఆ రోజు నువ్వు తాళి తీసినప్పుడు చూశాను, నిజం చెప్పు అని విధంగా జై సిద్ధును అడుగుతూ ఉంటాడు. పద, నీతో నిజం చెప్పేయాలి, వెంటనే స్టేషన్కి తీసుకెళ్దా. బ్రో నేను చెప్పేది విను. చెప్పాను కదా పదరా చెప్పేసి వెంటనే కార్లో ఎక్కించుకొని జై స్టేషన్కి వెళ్తుండగా ఈలోపు తులసి ఇక తాళి కట్టింది ఎవరో తెలుసుకునడానికి స్టేషన్కి వెళ్తుంది. ఇక ఎవరి గురించి తెలియలేదమ్మా అని విధంగా అంటుండగా ఈలోపు జై వెంటనే స్టేషన్కి ఫోన్ చేస్తాడు. ఎస్ఐ గారు చెప్పండి సార్. గుళ్ళో తాళిపోయింది అని చెప్పేసి అంటున్నారు కదా, తాళి దొంగతనం చేసిన వ్యక్తి ఇప్పుడు నా పక్కనే ఉన్నాడు, వాణ్ణి తీసుకొని స్టేషన్కి వస్తున్నాను. అవునా, నిజమా? అవును ఎస్ఐ గారు, రెండు నిమిషాల్లో స్టేషన్లో ఉంటా అని విధంగా కాల్ కట్ చేస్తారు. అమ్మా నువ్వు అనుకున్నట్టే గుళ్ళో తాలిపోయిన వ్యక్తి గురించి ఇక ఒక వ్యక్తి తీసుకొని వస్తున్నాడు. ఆ తాళి ఎవరు దొంగతనం చేశారో ఇప్పుడు నిజం బయటపడిపోతుందమ్మా అనే విధంగా తులసి స్టేషన్కి వచ్చిన తర్వాత ఎస్ఐ చెప్తాడు. తులసి ఆ మాట విని, అంటే తాళి దొంగతనం చేసిన వ్యక్తే నా మెడలో తాళి కట్టాడు, ఎవరో తెలిసిపోతుందన్నమాట అని చెప్పేసి ఈ విధంగా తులసి భయంతో ఆలోచిస్తూ ఉంటుంది. ఈలోపు బ్రో నేను ఆ తాళి తీయలేదు బ్రో, నేను నా కళ్ళారా చూశాను, నువ్వు తాళి మాయం చేశావు. ఈరోజు నీ వల్ల నా భార్య చాలా బాధపడుతుంది.
నీ వైపు బా బాధపడడానికి నాకేంటి సంబంధం? ఎందుకంటే ఆ రోజు గుళ్ళో వాళ్ళ అక్క పెళ్ళి ఆగిపోవడం, ఈరోజు తను బాధపడడం, అది నా భార్య చూడలేక ఇంట్లో బాధపడకుండా తిండి మానేసి వాళ్ళ కుటుంబం గురించి ఆలోచిస్తుంది. నా భార్య బాధపడితే నా గురించి మాత్రమే బాధపడాలి, ఇక ఎవరి గురించో బాధపడి తను డిస్టర్బ్ కాకూడదు. బ్రో నన్ను అర్థం చేసుకో, స్టేషన్ దగ్గరకు వచ్చాం దిగు అని చెప్పేసి అంటాడు. ఈలోపు తులసి స్టేషన్లో ఉందని చెప్పేసి ఇక సిద్ధుకు తెలియదు. సిద్ధు వెంటనే స్టేషన్ దగ్గర వెళ్తుండగా, అమ్మ ఎంతసేపు వెయిట్ చేస్తావు, అటు కూర్చో అమ్మ అనేసరికి, సరే సార్, ఎవరు అసలు నా మెల్లో తాళి కట్టింది ఎవరు, అమ్మవారి దగ్గర ఇక తాళి మాయం చేసింది ఎవరని తులసి భయంతో ఆలోచిస్తుంటుంది. ఇక బ్రో నేను చెప్పేది విను అని అంటుండగా ఈలోపు వెంటనే సిద్ధుని తీసుకొని జై స్టేషన్ దగ్గరకు వస్తాడు. ఇదిగోండి ఎస్ఐ గారు, వీడే గుళ్ళో తాళి మాయం చేసింది అనేసరికి తులసి ఒక్కసారిగా సిద్ధుని చూసి షాక్ అయిపోతుంది. అమ్మా ఇక రామ్మా. ఇక తులసిని చూసిన సిద్ధు కూడా షాక్ అయిపోతాడు. ఇప్పుడు నిజం బయటపడిపోతుంది. తులసి మెల్లో తాళి కట్టింది నేనని తెలిసిపోతుంది. ఇక వెంటనే చెప్పండి, అసలు మీరు ఎందుకు అమ్మవారి గుళ్ళో మాయం చేశారు తాళిని? ఇలా చెప్తే చెప్పడెస్ఐ గారు, వెంటనే మీ యాంగిల్లో వాడితో తాళి ఎందుకు మాయం చేశాడో, ఇక తాళి ఎలా ఎక్కడికిచ్చాడో, ఎవడికి అమ్ముకున్నాడో ప్రతి ఒక్కటి ఎవిడెన్స్తో సహా బయట పెట్టాలి అని విధంగా అంటూ ఉంటారు. తులసిని చూసిన జై ఇక స్టేషన్ దగ్గరకు రావడంతో, మీరు ఇక్కడికి వచ్చారా? అవును జై, తాళి గురించి అడగడానికి దొరికిందా అని ఎవరని చెప్పేసి అంటుండగా, ఎవడు వీడే కదా అని చెప్పేసి జై మాటలు విన్న తులసి భయంతో వణుకుతూ ఉంటుంది. అంటే ఆ రోజు తాళి మాయం చేసి నా మెల్లో తాళి కట్టింది సిద్ధా, లేకపోతే మాయం చేసిన తర్వాత అని చెప్పేసి ఇక ఒక ప్రశ్న లేని జవాబులాగా మిగిలిపోతుంది. ఈలోపు నేను తీయలేదు, నువ్వు తీసావని నేను నా కళ్ళతో చూశాను. ఎస్ఐ గారు వీడిలా చెప్తే వినడు, మీ అంగిలో చెప్పించండి. కానిస్టేబుల్ వెంటనే విని అరెస్ట్ చేసి జైల్లో ఊచలు లెక్కబెట్టి ఇక నిజాన్ని బయట పెట్టండి అని విధంగా వెంటనే ఇక అరెస్ట్ చేసి జైల్లో వేస్తారు. మరోవైపు సిద్ధు ఆలోచిస్తూ, ఈ విషయం ఎలాగైనా తులసికి చెప్పాలి, నేనే అమ్మవారి తాళి కట్టానని ఆ తాళి తీసి అని చెప్పేసి విధంగా ఆలోచిస్తూ, తులసి గారు అనే విధంగా పిలుస్తాడు. అసలు ఏంటండి మీరు మంచివారు అనుకున్నాను కానీ ఇలా అమ్మవారి తాళి మాయం చేయడం ఏంటి? తాళి మాయం చేసిన కారణం కూడా ఒకటి ఉంది. అసలు ఎందుకు మాయం చేశారు తాళి అని విధంగా తులసి అడుగుతూ ఉంటుంది. ఒకరికి మంచి చేయాలంటే ఒకటి తప్పు చేయాల్సి వస్తుంది కదా అంటే, అవునండి, ఒకరి జీవితం చీకటి మయంలో పడబోతుందని కళ్ళ కట్టినట్టు కనబడుతున్న కాపాడలేని సిచ్యువేషన్లో ఉన్నా, ఏం చేయలేని పరిస్థితిలో ఉన్నప్పుడు తెగించి ముందడుగేస్తేనే కదా ఒక జీవితాన్ని నిలబెట్టాలి, నిలబెట్టగలుగుతాం. అందుకే ధైర్యం చేసి ఆ అమ్మవారిది తాలిబొట్టు మాయం చేసింది తప్పని తెలిసి కూడా నేను వెంటనే అమ్మవారి దగ్గరున్న తాలిబొట్టు తీసుకొచ్చి ధైర్యం చేసి నీ మెల్లో నేను కట్టానండి అనేసరికి షాక్ అయిపోతుంది. అంటే ఈ తాళి కట్టింది మీరా? అవును, మీ మెడలో తాళి కట్టింది నేను. ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే తాళి ఎవరు కట్టారో అని చెప్పేసి మీరు బాధలో ఉన్నారని మీ కళ్ళు చెప్తున్నాయి. ఇది తప్పో ఒప్పో కట్టిన తాళి మాత్రం నేనే అండి. నిన్ను కాపాడడానికి కట్టానే కానీ నిన్ను భార్యం చేసుకునడానికి కాదు. ఎందుకంటే ఆ రోజు పెళ్లి కొడుకు మంచోడు కాదని చెప్పినా మీరు ఎవ్వరు వినలేదు. ఇక ఇలాగైనా కాపాడుకుంటానని చెప్పేసి ధైర్యం చేసి మీ మెల్లో తాళి కట్టానండి. నేను చేసింది చాలా పొరపాటండి. ఎందుకంటే మీకు ఇష్టం ఉందో లేదో తెలియకుండానే, మీ మనసులో ఏముందో తెలియకుండానే నేను నిన్ను ఇష్టపడి ప్రేమించి ప్రాణం అనుకున్నా కూడా మీరు నన్ను అయిష్టంగానే చూశారు. అయినా మీ మెల్లో మూడు ముళ్ళు వేశాననేసరికి వెంటనే ఇక జై దగ్గరకు వచ్చి సిద్ధును విడిచిపెట్టమని అనేసరికి ఒక్కసారిగా జై తులసి మాటలు విని షాక్ అయిపోతుంది.